Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఇది ఒక భారీ ఉద్యోగ నోటిఫికేషన్. ఇంటర్ పాస్ సర్టిఫికెట్ ఉంటే చాలు కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఎస్ఎస్సి ద్వారా C H S L combined higher secondary level examination సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఫుల్ నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. దీనిలో తెలుగులో కూడా పరీక్ష రాసుకోవచ్చు. మన సొంత రాష్ట్రంలో పరీక్షా కేంద్రం ఉంటుంది. Lower division clerk, junior assistants, data entry operator ఇలా చాలా రకాల ఉద్యోగాలు అనేటివి పలు కేంద్ర మంత్రిత్వ శాఖల లోపల ఖాళీగా ఉన్న ఉద్యోగాలు దాదాపుగా మూడు వేల పైచిలుకు ఉద్యోగాల భర్తీ అనేది చేస్తున్నారు. వాటికి సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈరోజు నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ ఈరోజే రిలీజ్ అయింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా ten plus two level examination combined higher secondary level examination రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా ఈ రోజు నుంచే అప్లికేషన్లు అనేది స్వీకరించబడతాయి. పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీగా ఉంది కాబట్టి ఆ లోపల మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్స్ వచ్చేసి మనకు schedule of tier one exam వచ్చేసి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ టైర్ టూకి సంబంధించి ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఉంటాయి. ఏప్రిల్లో లేదా జూన్లో పోస్టింగ్ ఇచ్చేసే అవకాశం అనేది ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి లోవర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలు ఉన్నాయి, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని మంత్రిత్వ శాఖ లోపల, అన్ని డిపార్ట్మెంట్ల లోపల, ఆఫీసర్స్ లోపల, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధి లోపల పనిచేసే అన్ని సంస్థల లోపల ఖాళీగా ఉన్న ఈ ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ అనేది మనకి ఇందులో చేస్తున్నారు. Lower division clerk, junior secretariat అసిస్టెంట్కి సంబంధించి మనకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రెండు తొమ్మిది వందల బేసిక్ శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే దాదాపుగా మనకు ఒక ఇరవై ఎనిమిది వేల చిల్లర వస్తాయి శాలరీ. డాటా ఎంట్రీ ఆపరేటరు వీళ్ళకి సంబంధించి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. లెవెల్ ఫైవ్ కింద ఇరవై తొమ్మిది వేల రెండు వందల బేసిక్ అంటే దాదాపుగా నలభై వేల వరకే వస్తుంది. ప్రజెంట్ అయితే మనకు ముప్పై ఒక్క వేల మూడు వేల ఒక వంద ముప్పై ఒక్క వేకెన్సీస్ అనేటివి ఉన్నాయి. ప్రజెంట్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మనకు ఏజ్ లిమిట్ వచ్చేసి కేటగిరీ వైజ్గా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరును చూసుకుంటారు. ఆ రోజు వరకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అంటే ఒకటి రెండు ఒకటి తొంభై తొమ్మిది నుంచి ఒకటి ఒకటి రెండు వేల ఎనిమిది లోపలే ఉండాలి. కేటగిరీ వైజ్గా ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూడి వాళ్ళకి వాళ్ళ కేటగిరీని బట్టి కూడా ఉంటుంది. రిలాక్సేషన్ ఆ విధంగా ఉంటుంది.
ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ వచ్చేసి మనకు డాటా ఎంట్రీ ఆపరేటర్కి డిఈఓ గ్రేడ్ ఏ కింద Ministry of Consumer Affairs, Food and Public Distribution, Ministry of కల్చర్లో అయితే twelfth standard pass in science stream with mathematics అని ఇచ్చారు. అదేవిధంగా L D C, J S A and D E O, D E O grade A పైన చెప్పిన డిపార్ట్మెంట్లు తప్ప మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లలో ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది, అంతే. మ్యాథ్స్ ఉండాలనే రూల్ ఏం లేదు, ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. అది కూడా మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా యాజ్ పర్ యూజీసీ గైడ్లైన్స్ వాటి ప్రకారంగా ఉంటాయి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే మనము ఆన్లైన్ ద్వారా S S my S S C mobile application ద్వారా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, లేదా ఎస్ఎస్సి డాట్ ఎన్ఐసి డాట్ ఇన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏదేమైనా మనం ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ కంప్లీట్గా చేసుకున్న తర్వాతే అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫీజు వచ్చేసి వంద రూపాయల ఫీజు ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి పర్సన్స్కి అయితే ఎటువంటి ఫీజు లేదు. ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించడానికి మనకు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీగా ఉంది. ఇన్కంప్లీట్ అప్లికేషన్ అనేది స్వీకరించబడవు. కరెక్షన్ చేసుకోవడానికి మనకు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు రోజుల టైం అనేది ఇస్తారు. అది కూడా వెబ్సైట్ లోపలనే కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. మనకు తెలంగాణ అంటే సౌత్ రీజియన్ సంబంధించి తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వీటి లోపల చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, సేలం, తిరుచిరపల్లి, తిరునెల్వేలి, వెల్లూరు, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణగిరిలో మనకు ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో tier one, tier two exams రెండు ఉంటాయి. రెండు కంపల్సరీగా క్వాలిఫికేషన్ దానిలో చూసుకొని సెలెక్ట్ చేసుకుంటారు. టైర్ వన్ లోపల ఇంగ్లీష్ నాలెడ్జ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కింద general intelligence, quantitative aptitude, general awareness ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి. యాభై మార్కుల చొప్పున మనకు మొత్తం వంద క్వశ్చన్లు రెండు రెండు వందల మార్కులకు ఉంటాయి. అదేవిధంగా టైర్ టూ వచ్చేసి session one two hours and minimum and fifteen minutes ఉంటుంది. Mathematical abilities, reasoning and general intelligence, English language and comprehension, general awareness, computer knowledge test ఉంటుంది. సెక్షన్ ఫోర్ కింద స్కిల్ టెస్ట్ ఉంటుంది డిఈఓస్కి వాటికి సంబంధించి పార్ట్ బి, పార్ట్ ఏ కింద, పార్ట్ సి కింద. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు సెలక్షన్ వచ్చేసి టైర్ వన్, టైర్ టూకి సంబంధించి unreserved thirty percent, O B C E W S twenty five percent, all other categories twenty పర్సెంట్గా మనకు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇచ్చారు.
ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.